హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చుక్కకూర అండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నామంటే రోజు తినేదానికంటే రెండు ముద్దలు ఎక్స్ట్రా తినేస్తాము. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీడియం సైజు నాలుగు కట్టలు చుక్కకూర, నాలుగైదు టమాటాలు, ఒక ఆనియన్ శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూను తాలింపు గింజలు, ఐదారు వెల్లిపాయలు ఇలా కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, చాలా బాగుంటుంది ఇలా ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ కంటే ఇలానే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొద్దిగా సాల్టు, ఇప్పుడు కొద్దిగా మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మగ్గేంత వరకు పెట్టుకోవాలి. చూసారు కదా, టమాటాలు మగ్గుతున్నాయి. ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్ ఆగితే మంచిగా మ్యాష్ అయిపోతాయి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చుక్కకూరని యాడ్ చేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాం. చూసారు కదా, ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్లో దీంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇందులో మనం వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు హాఫ్ టేబుల్ స్పూను, టేస్ట్ సరిపడా కారం. చుక్కకూర కాబట్టి పుల్లగా ఉంటుంది, కొంచెం కారం ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందాం. వెంటనే మగ్గిపోతుందండి మనం ఆకుకూర వేసిన తర్వాత. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూడండి, రెండు నిమిషాల తర్వాత వాటర్ ఎలా వచ్చాయో. ఈ వాటర్ అంతా మగ్గిపోయే వరకు, దగ్గర పడి చిక్కగా వచ్చే వరకు రెండు నిమిషాలు మగ్గించుకుందాం. చూసారా, వాటర్ అంతా వెళ్ళిపోయాయి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా మంచిది. చుక్కకూర కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా సింపుల్గా చుక్కకూర అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్.